హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. ఈవేళ నేను రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర, రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర part 6 దివ్యోన్మాదం చెప్తున్నాను. అనునిత్యం ఆయన అసాధారణ దివ్య దర్శనాలను పొందారు. వీటిలో ధ్యాన నిమగ్నులైన స్థితిలోనూ సమాధి వ్యవస్థలోనూ కలిగేవి. ఈ లోకంలోనే ఉంటూ ఉన్న నిజానికి మరో లోకానికి చెందిన వ్యక్తి అయిన ఆయన ఇతరులకు కనిపించని ఏ దేవతలతోనో తరచూ మాట్లాడుతూ ఉండేవారు. కాళీ విగ్రహంతో మాట్లాడేవారు. ఈ ధోరణి కాళికాలయంలోని అందరికీ పిచ్చి ధోరణిగా కనిపించేది. తీవ్రంగా సాధన చేయడం వల్ల నాడీ వ్యవస్థ పాడైనదని, మెదడు పాడైనదని ఆయన సన్నిహితుడైన హృదయ్ గుడికి చెందిన వైద్యులతో ఆయనకు వైద్యం చేయించారు. కానీ గుణపాఠం ఏమీ కనిపించక చికిత్స మానివేశారు. దేవీ సాక్షాత్కారం వల్ల ఆయనకు కొన్ని రోజులు పూజలు చేయడం సాధ్యం కాలేదు. అలాంటప్పుడు హృదయ్ వాటిని నిర్వర్తించేవాడు. దేవీ సాక్షాత్కారానికై పరితాపం చెందుతున్నప్పటికీ మనసు ఒకసారి శాంతంగా ఉన్న రోజుల్లో శ్రీరామకృష్ణులే పూజ చేసేవారు. ఆ కాలంలో ఆయన ధ్యాన అనుభవాలు గురించి, మహోన్నత మనోస్థితి గురించి తర్వాత ఆయన ఇలా చెప్పేవారు. ఆలయం ఎదుట మండపం పిట్టగోడ మీద ఉన్న భైరవ విగ్రహాన్ని చూపిస్తూ, నువ్వు అలా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉండి అమ్మ పాదాలను ధ్యానించాలి అని మనస్సును శాసించేవాడును. ధ్యానం ప్రారంభించగానే చీలమండలం నుండి పైకి కీళ్లను ఒకదాని తర్వాత ఒకటిగా ఎవరో లోపల నుండి ఎవరో తాళం వేస్తున్నారా అన్నట్లు చిత్రమైన శబ్దాలు స్పష్టంగా వినిపించేవి. తర్వాత కొంచెం కూడా కదలలేకపోయేవాడును. ధ్యానం పూర్తయ్యే వరకు నిర్బంధంలో ఉన్నట్లు అదే స్థితిలో ఉండేవాడిని. ధ్యానం తరువాత తలక్రిందులుగా వరుసలో కీళ్లకు వేయబడిన తాళాలు ఒకటొకటిగా తీస్తున్న శబ్దాలు వినపడేవి. ధ్యానం ఆరంభంలో మినుగురుల గుంపుల్లా తేజోకణాలు కనిపించేవి. ఒక్కొక్కసారి దేదీప్యమానమైన మంచుతెర అన్ని వైపులా ఆవరించి ఉన్నట్లు గోచరించేది. మరొకప్పుడు కరిగిన వెండిలా దగదగలాడే తరంగాలు అంతా వ్యాపించి ఉన్నట్లు కనిపించేది. కళ్ళు మూసుకున్నా తెరుచుకుని ఉన్నా కూడా ఆ దృశ్యాలే కనిపించేవి. వీటికి అర్థం ఏమిటో, సంతోషమో బాధో తెలియక అమ్మను ఇలా ప్రార్థించేవాణ్ణి. అమ్మా, వీటి అర్థం ఏమిటో తెలుసుకోలేకున్నాను. నీ సాక్షాత్కారానికి కావలసిన మంత్రాలు ఏమీ నాకు తెలియవు. అమ్మా, నిన్ను దర్శించుకోవడం ఎలాగో నాకు నేర్పు. నువ్వు కాక నాకు దిక్కెవరు, గురువెవరు? అస్తమాను ఇదే ప్రార్థన. బాధ ఎక్కువైనప్పుడు వెక్కి వెక్కి ఏడ్చేవాణ్ణి. జగజ్జననిని ఉద్దేశించి, అమ్మా, వినోదం కోసం నాకు కనిపించకుండా దాక్కున్నావు కదా, నాతో దాగుడుమూతలు ఆడుతున్నావా అంటూ కొంత మనశ్శాంతి పొందేవారు. ఆయన చేష్టల గురించి లోకులు, ముఖ్యంగా ఆలయ ఉద్యోగులు గుసగుసలు నానా విధ నిందలుగా పడి ఆయనకు వినిపించేవి. ఏ మహోన్నతమైన దివ్యానుభూతి గురించి ఆయన దేవిని ప్రార్థిస్తూ పరితపిస్తూ ఉండేవారో అట్టి సాక్షాత్కారం అస్తమాను కలుగుతూ ఉండేది. పూర్వం పూజా ధ్యాన పూర్వం పూజా ధ్యాన సమయాల్లో దేవి రమణీయ హస్తాన్నో, పాదాలనో, ముఖాన్నో దర్శించగలిగేవారు. ప్రస్తుతం ఆమె దివ్య సుందర తేజోమయ మూర్తి నవ్వుతూ తనతో మాట్లాడుతూ ఇది చెయ్యి, అది చెయ్యకు అని ఉపదేశిస్తూ ఆయనకు తరచూ ప్రత్యక్షమయ్యేది. ఇంతకు ముందు నైవేద్యం అర్పిస్తున్నప్పుడు ఆమె కళ్ళ నుండి ఒక తేజోకిరణం వెలువడి నైవేద్యాన్ని స్పృశించి దానిలోని సారాన్ని మాత్రం గ్రహిస్తున్నట్లు కనిపించేది. ఇప్పుడు నైవేద్యం అర్పించకముందే ఆమె కూర్చుని ఉన్నట్లు కనిపించడం చూశారు. దేవి ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూడగా ప్రత్యక్షంగా ఆమె శ్వాస నా చేతికి తాకేది. రాత్రి ఆలయంలో దీపారాధన పూర్తయ్యాక ఎంత నిశితంగా పరిశీలించి చూసినా గోడల మీద ఆమె దివ్య శరీరఛాయ పడినట్లు నాకు ఎన్నడూ కనిపించలేదు. బాలికలా ఆమె ఉల్లాసంతో గంతులు వేస్తూ ఆలయం పైన అంతస్తుకు వెళ్తుండగా ఆమె పాదాల గజ్జల శబ్దం నా గదిలోకి వినిపించేది. భ్రమ ఏమోనని టక్కున బయటకు వచ్చి చూడగా విరబోసుకున్న కేశాలతో ఆమె పై అంతస్తు వసారాలో నిలబడి కలకత్తా నగరాన్నో గంగా నదినో చూస్తూ కనిపించేది. ఆరాధన సంబంధమైన శాస్త్రోక్త విధానాలకు, ఆచారాలకు, నియమాలకు ఇక ఆయన అతీతుడయ్యాడు. జగజ్జననిని స్వయంగా చూస్తూ ఉన్న ఆయనకు ఇక ఆచారాలు ఎందుకు, లాంఛనాలు ఎందుకు, కర్మకలాపాలు ఎందుకు, నియమ నిబంధనలు ఎందుకు? సాష్టాంగ ప్రమాణాలతో ఆయన ఆలయంలోకి వెళ్ళారు. బీత హృదయంతో, బేల చూపులతో దేవి విగ్రహాన్ని సమీపించారు.
దూరంగా నిలబడరు, స్తుతులను గానం చేయరు. కన్నతల్లి వద్ద అలా ఏ బిడ్డ వరిస్తాడు? తల్లి వద్ద బిడ్డకు భయమా? తనను తల్లి చీకొడుతున్నా అమ్మా అమ్మా అని ఏడుస్తూ తల్లిని మరింత గాఢంగా హత్తుకుని ఉంటాడు కదా. అమ్మ అనే మాట కన్నా ప్రేమకు పట్టుకొమ్మ అయిన మాట మరొకటి ఏముంది? దేవీ భావాల్లో మాతృభావం అత్యంత సహజం కదా. వరప్రదాయిని అయిన ఆ దేవియే ప్రసన్నురాలైనప్పుడు మానవులను సంసార బంధ విముక్తులను చేస్తుంది. శ్రీరామకృష్ణుల గురించి హృదయ అనేక విషయాలను తెలియజేసినాడు. అతడు ఇలా చెప్పేవాడు, ఆలయంలోకి ముఖ్యంగా ఠాకూర్ అంటే శ్రీరామకృష్ణులు పూజ చేస్తున్నప్పుడు వెళ్తే ఏదో దివ్యావేశం వచ్చి శరీరం పులకిస్తుంది. పూజా సమయంలో ఆయన ఎలా ప్రవర్తిస్తున్నారో చూడగానే ఉత్కంఠతకు లోనై అనేక సందర్భాల్లో అకస్మాత్తుగా నేను అక్కడికి వెళ్ళి చూసిన సంఘటనలు నన్ను ఆశ్చర్యాన్ని భక్తుడిగాని చేస్తుండేవి. కానీ బయటకు వచ్చినప్పుడు మనసులో సందేహం కలిగేది, బాబుకు నిజంగా పిచ్చి పట్టిందా? కాకుంటే పూజా సమయంలో అలా ఎందుకు అటువంటి చేష్టలు చేస్తాడు అనుకునేవాడును. రాణికి మధుర్బాబుకి ఈ పూజా సమాచారం తెలిస్తే వారు ఏమి అనుకుంటారో ఏమంటారో అనే భయం. కానీ ఆయన ఈ విషయాల పట్ల పూర్తిగా ఉదాసీనులై ఉన్నారు. నేను ఏమన్నా చెప్పినప్పటికీ వినిపించుకునేవారు కాదు. ఇలాంటి విషయాల గురించి పూర్వంలా ఆయనతో అంతగా మాట్లాడలేకపోయేవాణ్ణి. ఏదో భయం, సంకోచం నాకు కలిగేది. నిశ్శబ్దంగా నా పని చేసుకుంటున్నా నిశ్శబ్దంగా నా పని చేసుకుంటున్నానే గాని ఆయన అసాధారణ వైఖరి ఏదో ప్రమాదానికి దారితీస్తుందని భయపడుతూనే ఉన్నాను. శ్రీరామకృష్ణుల పూజ గురించి హృదయకు ఇలా వివరించాడు. పువ్వులను, మారేడు దళాలను తీసుకొని ఆయన తలకు, రొమ్ముకు, శరీరానికి అంతకు చివరకు పాదాలకు సైతం అద్దుకొని తర్వాత వాటిని కాళీమాత పాదాలకు అర్పించేవారు. మరొకసారి ఆయన ఎర్రబారిన కళ్ళతో, ఛాతీతో త్రాగి ఉన్న వ్యక్తిలా తూలుతూ తను కూర్చున్న స్థానాన్ని వదిలి దేవి పీఠం ఎక్కి ప్రీతిపూర్వకంగా ఆమెను తాకి బుజ్జగిస్తూ పాడుతూ పరిహాసం చేస్తూ నవ్వేవారు. దేవి చేతులను పుచ్చుకొని నృత్యం చేసేవారు. నైవేద్యం సమయంలో ఒక కబలం చేత పట్టుకుని సత్వరం వెళ్ళి దేవి నోటి వద్ద పెట్టి తినమని బ్రతిమాలేవారు. అప్పుడు ఈ విధంగా మాట్లాడేవారు. నన్ను ముందుగా తినమంటావా? నన్ను ముందుగా తినమంటావా? సరే తింటాను అని కొంత తాను తిని మిగిలినది దేవి నోట్లో పెట్టి, నేను తిన్నాను కదా, ఇప్పుడు నీ వంతు తిను అనేవారు. ఒకరోజు నైవేద్యం సమర్పణ సమయంలో మేవ్ మేవ్ అంటూ ఆలయంలోకి వచ్చిన పిల్లిని చూసి, అమ్మ తినడానికి తొందరపడుతున్నావా? ఇదిగో తిను అమ్మ తిను అంటూ నైవేద్యం పిల్లికి పెట్టారు. రాత్రి పవలింపు సేవా సమయంలో దేవిని శయనింపచేస్తూ ఒకసారి ఆయన నన్ను దగ్గరకు వచ్చి పడుకోమంటావా? సరే పడుకుంటాను అంటూ కొంతసేపు ఆమె వెండి మంచం మీద పడుకునేవారు. బాహ్యస్మృతి ఎంతమాత్రం రాక ఎంతోసేపు అలాగే గడిచిపోయేది. ఉదయాన దేవి మాలలకై పువ్వులు సేకరించేటప్పుడు ఆయన ఎవరితోనో సంభాషించేవారు, పరిహాసాలు ఆడేవారు, ఎవరితోనో గారాలు పోయేవారు. రాత్రులు నిద్రపోయేవారు కాదు. నేను ఎప్పుడు నేను ఎప్పుడు మేలుకొని చూసినా దివ్యభావ పారవస్యంలో సంభాషిస్తూ ఉండేవారు, లేకపోతే పాడుతూ ఉండేవారు, లేదా ఇప్పుడు పంచవటి ఉన్న స్థానంలో ధ్యాన నిమగ్నులై ఉండేవారు. ఇలాంటివన్నీ ఉన్మాద లక్షణాలుగా భావించడం లోకులకు పరిపాటి కదా. భట్టాచార్యులకు అంటే శ్రీరామకృష్ణులకు మతిపోయిందని ఆలయ అధికారులు ఇప్పుడు నిశ్చయించుకున్నారు. ఏడవడం, నవ్వడం, విగ్రహంతో ముచ్చటలాడటం మొదలైనవి అలా ఉంచినా తన పాదాలు తాకిన పువ్వులను దేవికి అర్పించడమా? దేవి సింహాసనం ఎక్కి తన ఎంగిలిని దేవి నోట్లో పెట్టడమా? దేవి వెండి మంచం మీద స్వయంగా తను నిద్రించడమా? ఎంతటి మహా అపచారాలు బుద్ధిహీనులు చేసే పని. ఇలాంటి పనులు చేసేవాడు పూజారి. కానీ పూజారి కాడే, మతి ఉన్నవాడు ఎవడైనా అలాంటి వ్యక్తిని దేవి ఆలయంలో ఉండనివ్వడు. అమంగళకరమని బాబుకు తెలిపారు. మధుర్బాబు ఒకరోజు హఠాత్తుగా వచ్చి నిశ్శబ్దంగా గర్భగుడిలోకి వెళ్ళి శ్రీరామకృష్ణుల పూజా విధానాన్ని పరిశీలించసాగాడు. పరిశీలనా అధ్యక్షుడు అయిన అతనికి విషయం అర్థమైంది. ఈనాటికి కదా ఆలయ ప్రతిష్ట సార్థకమైంది, దేవీ పూజ సుసంపన్నమైనది కదా, జగన్మాత నేటికి ఆలయంలో ఆవిర్భవించి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నది కదా అంటూ మధుర్ భక్తి పులకితుడై పరమానంద భరితుడే అయ్యాడు. ఇంటికి వెళ్ళిపోయి మర్నాడు మధుర్ భట్టాచార్య మహాశయులు తన ఇష్టం మేరకు పూజ చేయవచ్చునని, ఎవరూ ఆయనకు ఎలాంటి ఆటంకం కల్పించరాదని ఆలయ పర్యవేక్షణాధికారికి లేఖ పంపించారు. భక్తుడు పిచ్చివాడిలా ఒకప్పుడు నవ్వుతాడు, మరొకప్పుడు ఏడుస్తాడు. అతడు ఇంద్రియాలను పూర్తిగా జయించి ఉంటాడు. లోకులకు అత్యంత ప్రియమైన దేహాన్నే విస్మరిస్తారు.
చాలా కాలం వైధీభక్తి సాధన చేసినట్లయితే ఉత్కృష్టమైన రాగభక్తి, ప్రేమభక్తి లభిస్తుంది. ఈ సమయంలో శ్రీరామకృష్ణులకు శరీరం అంతటా కారం నూరిపోసినట్లు దుర్భరమైన మంటలెత్తసాగాయి. దీన్ని గురించి కాలాంతరంలో ఇలా చెప్పడం జరిగింది. సంధ్యావందనం, పూజ మొదలైనవి ఆచరించేటప్పుడు శాస్త్రవిహిత విధానాన్ని అనుసరించి శరీరంలోని పాపపురుషుడు దగ్ధమైపోయాడని భావించేవాణ్ణి. శరీరంలో నిజంగా పాపపురుషుడు ఉంటాడని, అతన్ని వినాశనం చేయవచ్చునని అప్పుడు ఎవరికి తెలుసు? సాధన ప్రారంభం నుంచి శరీరం మంటలెత్తసాగేది. అదేదో వ్యాధి అనుకున్నాను. క్రమంగా అది ముదిరి దుర్భరమైనది. వైద్యులు సూచించిన నానా విధాల తైలాలు మర్దన చేశారు. కానీ మంటలు ఎంతమాత్రం తగ్గలేదు. ఒకరోజు పంచవటి క్రింద కూర్చుని ఉండగా కారునల్లని శరీరంతో, చింత నిప్పుల వంటి కళ్ళతో భయంకరాకుడైన ఒక పురుషుడు త్రాగినవాడిలా తూలుతూ తన శరీరం చూపుతూ దీనిలో నుండి బయలువెడలి నా ముందు నడవసాగాడు. చూస్తూ ఉండగానే మరుక్షణమే సౌమ్యమూర్తి, కాషాయాంబరధారి, త్రిశూల పాణి అయిన మరొక పురుషుడు అట్లే ఈ శరీరంలోకి బయటకు వచ్చి పైన పేర్కొన్న భీకరాకారుని ప్రచండ రీతిలో ఎదుర్కొని చంపివేశాడు. ఆనాటి నుండి మంటలు తగ్గిపోసాగాయి. ఈ సంఘటనకు మునుపు 6 నెలల పాటు ఆ మంటలతో బాధపడ్డాను. కాళీ సాక్షాత్కార తదనంతరం స్వల్పకాలంలోనే శ్రీరామకృష్ణులు ధ్యాన భక్తి సాధనలో నిమగ్నులయ్యారు. ఈ దివ్య సాధనానుభవాలను గురించి కాలాంతరంలో ఆయన ఇలా తెలిపారు.
నిరంతరం హనుమంతుని మహోన్నత శీలాన్ని గూర్చి ఆలోచిస్తూ నా వ్యక్తిత్వాన్ని పూర్తిగా మర్చిపోయాను. ఆ కాలఘట్టంలో ఆహార విహారాది నిత్యకృత్యాలన్నింటినీ హనుమంతునిలా చేయవలసి వచ్చేది. చేయాలనుకుని అలా చేయలేదు. నా ప్రమేయం లేకుండానే అలా జరిగింది. కొంత భాగం తోకలా వ్రేలాడేలాగా వేసుకున్న వస్త్రాన్ని మొలకు దట్టీలా కట్టుకుని ఒక చోట నుండి మరొక చోటకు గెంతుతూ వెళ్ళేవాణ్ణి. పళ్ళు, కందమూలాలు మొదలైనవి ఆహారం. వాటిని కూడా వలవకుండా తినడానికే ఇష్టపడేవాడిని. చాలాసేపు చెట్ల మీద గడుపుతూ రఘువీరా రఘువీరా అని గంభీర స్వరంతో ఉచ్చరించేవాణ్ణి. కళ్ళు కోతి కళ్ళలా తిరిగేవి. అన్నిటికంటే ఆశ్చర్యం, వెన్నుముక తుది భాగం ఒక అంగుళం పెరిగి పైకి పొడుచుకుని వచ్చింది. ఆ సాధన పరిసమాప్తమై తొలగిపోయాక క్రమంగా అది యథాస్థితిని పొందింది. ఒకరోజు పంచవటిలో ఊరికే కూర్చుని ఉన్నప్పుడు అకస్మాత్తుగా నిరుపమాన తేజోవిరాజమానమైన ఒక స్త్రీమూర్తి ప్రత్యక్షమై ఆ ప్రదేశాన్నంతా తన దివ్య తేజస్సుతో నింపివేసింది. ఆ మూర్తినే కాక పంచవటి ప్రాంతంలోనే వృక్ష సమూహాన్ని, గంగానదిని సర్వాన్ని కనుగొన్నాను. ఆమెకు కళ్ళు మొదలైన దేవీ చిహ్నాలు ఏమీ లేవు. మానవ స్వరూపమే. కానీ ప్రేమ, దయ, దుఃఖం, సహనాన్ని ఒక్కుమ్మడిగా విరజిమ్ముతూ ఉన్న ఆ మహనీయ ముఖం ఆకృతి దేవీమూర్తుల్లో సైతం అరుదుగా గాని కనిపించదు. ఆ దివ్య మానవి ఉత్తరం నుండి దక్షిణానికి మెల్లగా నా వైపు రాసాగింది. సంభ్రమాశ్చర్యాలకు లోనై ఎవరీమె అనుకుంటూ ఉండగా ఎక్కడి నుండో కొండముచ్చు ఒకటి అక్కడికి దూకుతూ వచ్చి కిచకిచలాడుతూ ఆమె పాదాల వద్ద కూర్చున్నది. సీత, యావజ్జీవితం దుఃఖాలను అనుభవించిన సీత, జనక మహారాజు కూతురైన సీత రామమయ జీవితాన్ని రామయ్య జీవితాన్ని గడిపిన సీత అని అంతర్వాణి పలికింది. అమ్మా అమ్మా అంటూ లేచి ఆమె పాదాలపై పడుతుండగా ఆమె చిరునవ్వు నాకు ఇస్తున్నానని పలికి శరీరాన్ని చూపుతూ దీనిలో ప్రవేశించింది. ఆశ్చర్యానంద పరవశుడినై బాహ్యస్మృతి కోల్పోయి.